Welcome to Mahesh Ongole bulls YouTube channel friends. Kadapa జిల్లా పెండ్లిమర్రి మండలం చెర్లోపల్లె గ్రామంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలో భాగంగా ఈ సంవత్సరం సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ గీతలైనటువంటి పెంచి పోషిస్తున్నటువంటి శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. హాయ్ అన్న, స్టార్ట్ 3 గంటలకు అవుతుందండి, 2:30 3 అవుతుంది. చూపిస్తానండి. నేను ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వచ్చాను నేను కూడా. బాహుబలి అఖండ గీతలండి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి. ఎంసీఆర్ బుల్స్ రాలేదన్నా? వచ్చాయండి, కేఆర్బిఆర్ బుల్స్ వచ్చాయి. అఖండ గిత్త అండి ఇది. అలాగే బాహుబలి గిత్త. ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి మన ఛానల్ నుండి లైవ్ ఉంటుందండి. నెక్స్ట్ ఇయర్ అండి భూపాలన్న జత కేటగిరీకి నెక్స్ట్ ఇయర్ అండి, ఈ సంవత్సరం కాదు. Okay friends, thank you for watching, thank you.